సౌలు తప్పు చేశాడు. సౌలు చేయకూడని పని చేశాడు. దేవునికి కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు సౌలు చేసిన తప్పును బట్టి సమూయేలును పంపించాడు. సమూయేలు కూడా సౌలుకు చెప్పాల్సింది చెప్పేశాడు. అప్పుడు సౌలు ఏమన్నాడు తెలుసా? నేను పాపము చేశాను, కానీ కానీ పాపం చేశా, ఏదో పాపం చేశా, పాపం అయితే జరిగిపోయింది, కానీ ముందు నువ్వు చేయాల్సిన పని, కానీ ముందు నా రాజ్యాన్ని నేను కాపాడుకోవాలి, నా రాజ్యంలో నేను పరిపా పరిపాలన చేయాలి, నా పోస్ట్ ఊడిపోకూడదు, నా పొజిషన్ పోకూడదు, ఇది మాత్రం ఇలాగే ఉండాలి, ఏదో పొరపాటు చేసేసాను. ఆలస్యం చేశాడండి. చేసిన తప్పును మనపూర్వకంగా ఒప్పుకొని పశ్చాత్తాపడి ప్రభు పాదాలు పట్టుకునే విషయంలో ఆలస్యం చేశాడు. ఫలితంగా తాను కలిగి ఉన్న సింహాసనాన్ని పోగొట్టుకున్నాడు. ఆలస్యం చేయకండి. ఎప్పుడైతే నువ్వు నీ తప్పు గ్రహిస్తావో, నేను చేసింది తప్పు అని నువ్వు గ్రహిస్తావో, ఆలస్యం చేయకుండా ప్రభు పాదాలు పట్టుకో.